జై గురుదత్త, శ్రీ గురుదత్త. వేదం అనే పదానికి అర్థం దాదాపు 90% మంది భారతీయులకు అసలు తెలియదనే చెప్పుకోవచ్చు. మనం మర్చిపోయింది వేదాలనే కాదు, ఒక మహాజాతి వైభవాన్ని. వేదాలు సమస్తం జ్ఞానానికి మూలం. ఈ మాట నేను చెప్పే మాట కాదు, విదేశీయులే చెప్తున్నారు. ముఖ్యంగా జర్మన్ పార్లమెంటు చెప్తోంది, వేదాల్లో అత్యున్నత అభినివేశం, ప్రతిభ ఉన్నవారుగా 20వ శతాబ్దంలో పేరెన్నిక గన్నవారు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు. వారు అంత ప్రతిభావంతులు కాబట్టే హిట్లర్ ఆయన్ని జర్మనీకి ఆహ్వానించారు. రాజమహేంద్రవరంలో వ్యాకరణ శాస్త్ర పండితులుగా పేరు పొందిన దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారి గురించి అత్యంత ఆసక్తికరమైన సంఘటన, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో పశ్చిమ జర్మనీకి పంపిన రాయబారికి అక్కడ అధికారులు తమ కార్యాలయంలో చూపుతూ ఒకచోట ఒక భారతీయుని ఫోటో చూపించి ఆయన పేరేంటి అని చెప్పమని అడిగారట. ఆయన తనకు తెలియదని అనటంతో వెంటనే జర్మనీ అధికారులు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి అని చెప్పి ఆయనకు జర్మనీలో గొప్ప పేరు ప్రతిష్టలు రావడానికి కారణమేంటో కూడా చెప్పారు. తొలి ప్రపంచ యుద్ధం తాత్కాలికంగా చల్లారింది. జర్మనీలో కైజర్ ప్రభుత్వం పతనమైంది. ప్రపంచమంతా దాని ప్రభావంతో ఆర్థిక మాంద్యం నెలకొంది. ఆ యుద్ధంలో బందీలైన వేలాది మంది జర్మన్ సైనికుల్లో హిట్లర్ కూడా ఒకరు. ఆయన ఆ అవమానాన్ని దిగమింగుకోలేకపోయారు. ప్రపంచ జాతుల్లో తనదే గొప్ప జాతి అన్నది ఆయన విశ్వాసం. ఎలాగైనా తమ ఆధిపత్యం నిరూపించాలని ఆయన నాజీ పార్టీని స్థాపించారు. జర్మన్లను, దేశభక్తులను ఉత్తేజితం చేశారు. వైజ్ఞానికంగా, పారిశ్రామికంగా జర్మనీది పైచేయిగా మార్చడానికి ఎన్నో సంస్కరణలు ప్రారంభించారు. అలాగే కొత్త మారణాయుధాల అన్వేషణ ప్రారంభించారు. అప్పటికే సంస్కృత భాషా అధ్యయనం పట్ల జర్మన్లకు ఆసక్తి పెంచుకున్నారు. భారతీయ వేదశాస్త్ర వాంగ్మయంలో మారణాయుధాల రహస్యాలున్నాయని ఆయన గ్రహించారు. ఒకవైపు సంస్కృత సాహిత్యాన్ని తమ ప్రజలకు అర్థమయ్యేలాగా అనువదింపజేశారు. ఆ విధంగా తొలిసారి ముద్రణకు నోచుకున్న ఆ వాంగ్మయం నుంచి జర్మన్లు లబ్ధి పొందారు. గట్టి చర్యలు హిట్లర్ తీసుకున్నారు. అయితే యుద్ధ పరికరాలు, ఆయుధాల నిర్మాణానికి సంబంధించిన రహస్యాలను వేదశాస్త్ర వాంగ్మయం నుంచి విడమర్చి చెప్పేవారి కోసం హిట్లర్ అన్వేషణ సాగిస్తూ వచ్చారు. అదే సమయంలో దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారి గురించి తెలుసుకున్న హిట్లర్ ప్రతినిధులు ఆయన కోసం అన్వేషింప ప్రారంభించారు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు నిత్యం శాస్త్ర విషయాలు ఆలోచిస్తూ తమ ఇంటికి వచ్చేవారితో చర్చలు జరిపేవారు తప్ప లౌకిక విషయాలు పట్టించుకునేవారు కాదు. ఒకరోజు ఆయన విశాఖపట్నం సమీపానున్న కొత్త వలస దగ్గర నుంచి ఒక పల్లెటూరు వెళ్ళవలసి వచ్చింది. కాలినడకన వెళుతున్న సమయంలో హిట్లర్ ప్రతినిధులు ఆయన్ని సమీపించారు. వాదోపవాదాలకు తావు లేకుండా ఆయన్ని అక్కడి నుంచి ముందుగా విశాఖపట్నానికి, తర్వాత కలకత్తాకి తీసుకువెళ్లారు. కలకత్తాలో హిట్లర్ ప్రతినిధులు ఆయన మనసు మార్చడానికి అన్ని విధాలా ప్రయత్నించారు. చివరికి ఆయన్ని జర్మన్ తీసుకెళ్లారు. దండిభట్ల జర్మన్ చేరుకున్న సమయం ఎటువంటిదంటే రెండో ప్రపంచ యుద్ధానికి రంగాన్ని సిద్ధం అవుతున్న తరుణం. బాంబులు తయారు చేసి రాసులు పోస్తున్నారు. అయితే నిల్వ చేసే సమయంలో ఏమాత్రం ఒత్తిడి కలిగినా అవి పేలిపోవటంతో విపరీతమైన నష్టం సంభవించింది. అలా పేలకుండా నిల్వ ఉంచే మార్గం వారికి తోచలేదు. అప్పుడు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు యజుర్వేదం నుంచి ఆ సమస్యకు పరిష్కారం సూచించారు. అంతే, దాంతో దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారి పేరు మారుమోగింది. ఇక అప్పటి నుంచి ఆయన పూజ్యపాద్యులయ్యారు. తన శాస్త్ర పాండిత్యాన్ని ఆయన జర్మన్లకు పంచిపెట్టారు. ప్రపంచ దేశాల్లో జర్మనీ అభివృద్ధి చెందిన దేశంగా మారడానికి తన వంతు సహకారాన్ని అందించారు. జర్మనీకి వెళ్ళిపోయిన తర్వాత దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు తిరిగి భారతదేశానికి రాలేకపోయారు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు జర్మనీకి వెళ్ళిన చాలా కాలం వరకు కూడా వారి సతీమణికి 300 రూపాయల సొమ్ము ప్రతి నెల అందేది. అయితే చాలా కాలం తర్వాత నెలకి 90 రూపాయలు మాత్రమే వచ్చేవి. అంటే దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు జీవించున్నంతకాలం ఆమెకు 300 రూపాయల వంతున అందింది. ఆయన మరణానంతరం కుటుంబ పింఛనుగా 90 రూపాయల వంతున అందింది. మరికొంతకాలానికి అది కూడా ఆగిపోయింది. అంటే వారు అప్పటికే పరంపదించి ఉంటారని ఆయన మిత్రులు, శిష్యులు అందరూ కూడా అభిప్రాయపడ్డారు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారి దేశానికి దూరమైన తర్వాత దేశం, రాష్ట్రం అన్నీ ఆయన మర్చిపోయాయి. అయితే జన్మలను మాత్రం ఆయన్ని తమవాడుగా, మాననీయుడుగా, మహనీయుడుగా ఇప్పటికీ నిలుపుకోవడం ఒక విశేషం. ఇప్పటికీ జర్మన్లోని విదేశాంగ శాఖ కార్యాలయంలో, పార్లమెంటులో దండిభట్ల వారి చిత్రం ఉంటుంది. అది మన జ్ఞాన సంపద.
అది మన జాతి వైభవం. అటువంటి వేదాలను, వేద విజ్ఞానాన్ని నాశనం చేయాలని ఎందరో ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా అదే జరుగుతోంది. ఇప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, భారతదేశం అంటే ప్రపంచానికి జ్ఞానజ్యోతి. అలాగే ఈ భారతదేశం వేదభూమి. అందుకనే వేదాన్ని చదువుకున్న వారిని, వేద పండితులను గౌరవిద్దాం, మన జాతి గౌరవాన్ని చాటి చెప్తాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.